హాయ్ ఫ్రెండ్స్, ఇగో రోహిణి కార్తీ వచ్చింది. రోహిణి కార్తీ వచ్చిందని పొలాలు సాగాలని ఇగో లాస్ట్ టైం ఈ దుంప పోయిందా, ఒక పెద్ద రౌతుకు తలిగి. ఇగో ఈ దుంప, ఇది నాగలి దుంప పోయింది. దీన్ని ఇవాళ రిపేర్కు తీసుకుపోతున్నా, దాన్ని వెల్డింగ్ చేయించుకొస్తా. ఇగో మా బొమ్మర్ది గోవిందు బండి తెచ్చిండు. ఇగో తీసుకురారా పోయి వద్దామంటే ఇగో వచ్చిండు, ఇగో బండి స్టార్ట్ చేసిండు. ఈ దుంప పోయింది, ఈ దుంపకు వెల్డింగ్ కొట్టించుకురావాలి. రోహిణి కార్తీ వచ్చింది కదా. ఏ మెల్ల, కేజీలు కేజీలు, ఏ కేజీలు డ్యామేజ్ అవుతుంది రో, కేజీలు డ్యామేజ్ అవుతుంది. వస్తుంది బండి, అట్లా తిప్పుకో. నాగలేసుకుపోయి ఈ వెల్డింగ్ షాప్లో వెల్డింగ్ చేయించుకొస్తాం. ఎందుకంటే ఇగో ఇది పూర్తిగా పోయింది. లాస్ట్ టైం లాస్ట్ రోజు ఒడ్డుకు తట్టిందా, ఒడ్డుకు తట్టిపోయింది. ఓకే, ఒక్క నిమిషం. రాడ్లి. అరే ఇది వస్తుందా రా? బరాబరే ఉంది కానీ దీనిది ఎట్లా ఇప్పుడు పిన్ను?
సన్న పిన్ను చిన్న.
సన్నం పిన్ను ఈ బండిలో ఉందా చూద్దాం. దీనిలో లేదు. ఇగో కుక్కలు ఇవాళ అన్నం తినలేనట్టున్నాయి. మన చేనులో ఎప్పుడు 24 అవర్స్ కుక్కలు ఉంటాయి. ఉంది. ఇదే ఇగో నాగలతోటి తెచ్చిందే. ఇగో దీన్నే కాపాడుతున్నా ఇన్ని రోజుల నుంచి.
అది నీ దగ్గరనే పెట్టుకో కానీ.
మరి ఎట్లా?
సెకండ్ దగ్గర. ఈ పిన్ను వాడు.
అయితే దీన్ని దీనిలో వేసేస్తా మరి రిటర్న్. అయితే మనకి ఇక్కడ చిన్నగా బెండ చెట్లు, ఇక్కడ టమాటా చెట్లు పెట్టినా ఇవి ఇప్పుడు గడ్డి బాగా అయ్యి ఇవి చచ్చిపోతున్నాయి. దీనికోసం ఇక్కడనే కుక్కలు ఉంటాయి. పాపం ఇవాళ అన్నం తినలేదు, పొద్దున వచ్చి వేసిపోయినా కానీ. ఎటు దొంకపోయిందబ్బా? ఉన్నవారా? ఉండు ఉండు, ఉన్నదాగా చిన్న చిన్న కుక్క పిల్ల. అగో.
చూడు ఎంత హుషారుంది ఇది. దీనికి ట్రైనింగ్ ఇస్తున్నా, దీనికి ట్రైనింగ్ ఇస్తున్నా. అక్కడ నీళ్ళు, అక్కడ అన్నం తింటది, పంటది. వీళ్ళ మమ్మీ దీని దగ్గరికి వస్తుంది. అది చిన్న కుక్క. ఈ బండి ఉండని, ఆ బండిని తీసుకుపోతున్నాం. బండి తీసుకుపోయి దీన్ని వెల్డింగ్ చేయించుకొస్తాం. ఓకే. అరే ఉంది కదా, రైట్. ఇది పోతుండిగా, నేను బైక్ మీద వెనుక నుంచి వెళ్తా. ఇది నా పెద్ద బొమ్మడిది గోవింద్ గాడు గుట్ట లెక్కనే ఉంటాడు.